Three T TV news కి స్వాగతం. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసిన జడ్చర్ల మున్సిపాలిటీ నూతన చైర్పర్సన్ ఎన్నికకు తెర తొలగిపోయింది. జడ్చర్ల మున్సిపాలిటీ నూతన చైర్పర్సన్ గా పద్నాలుగో వార్డు కౌన్సిలర్ అయిన కోనేటి పుష్పలత సోమవారం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత మున్సిపల్ చైర్మన్ దోరేపల్లి లక్ష్మిపై సొంత పార్టీ బీఆర్ఎస్ కౌన్సిలర్ అవిశ్వాస తీర్మానం పెట్టడంతో అవిశ్వాస తీర్మానం నెగ్గారు. దీంతో ఆమె చైర్మన్ పదవిని కోల్పోయారు. దీంతో నూతన చైర్మన్ కొరకు ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో అధికారులు నోటిఫికేషన్ విడుదల చేసి సోమవారం ఎన్నికకు తేదీ ఖరారు చేశారు. ఒకరోజు ముందు క్యాంపునకు తరలిన బీఆర్ఎస్ పద్దెనిమిది మంది కౌన్సిలర్లు మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు లక్ష్మారెడ్డితో సమావేశమై అందరితో ఏకాభిప్రాయం కుదిరించారు. ఈ సందర్భంగా నూతన చైర్పర్సన్ గా ఎన్నికైన కమ్యూనిటీ పుష్పలత మాట్లాడుతూ, నా ఎంపికకు కారణమైన మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డికి, అదేవిధంగా సహకరించిన నా తోటి కౌన్సిలర్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జడ్చర్ల మున్సిపాలిటీ అభివృద్ధికి నిజాయితీగా నిష్పక్షపాతంగా కృషి చేస్తానని చెప్పారు.
పార్టీ ముందలుకోవాలి, పార్టీ యొక్క అభ్యర్థి రావాలనే ఉద్దేశంతో సారు ఈరోజు చేసిండు. కాబట్టి నేను పత్రికా సోదరులందరికీ తెలియజేయగా కోనేటి పుష్పలత పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక ముందు అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ ముందరు నడిపిస్తారని కోరుతున్నాను.
లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.